నేను ఈరోజు sambar చేస్తున్నాను. సాంబార్కి ఫస్ట్ పప్పు ఉడకబెట్టుకున్నాను. నేను ఎప్పుడు sambar చేసినా పొట్టుపప్పు చేసుకుంటున్నా, ఎందుకంటే పొట్టుపప్పుతోని sambar చాలా బాగుంటుంది టేస్ట్. మామూలుగా కొన్న పప్పులో అంత టేస్ట్ రాదు, పట్టించిన ఈ పొట్టుపప్పుతోనే ఫ్లేవర్ బాగా వస్తుంది sambar. మీరు ఖచ్చితంగా ఎప్పుడు sambar చేసుకున్నా ఇట్లా పొట్టుపప్పుతోనే ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్. సాంబార్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం ఒకసారి. పోపు గింజలు, ఎల్లిపాయ, ఎండుమిర్చి, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా, బెండకాయ, ఇట్లా సొరకాయ, సొరకాయ ముక్కలు, వంకాయ, కరివేపాకు. నేను సాంబార్కు ఆయిల్ వేస్తున్నా. గంజి ఎక్కువ పెద్దది పెట్టుకున్నదాన్ని షాక్ కాకండి, మాది జాయింట్ ఫ్యామిలీ. sambar అంటే మా వాళ్ళకి పిచ్చి, సో ఈ మాత్రం ఉంటుంది గంజి. ఒక ఒక్క రోజుకే ఇది sambar, ఎన్ని రోజులు ఒక రోజుకే. పోపు గింజలు వేస్తున్నా, ఎల్లిపాయలు. యాక్చువల్గా మా పిల్లలకి ఎల్లిపాయలు వేస్తే నచ్చదు, కానీ నేను మామూలుగా వేస్తాను. ఎండుమిర్చి ఇట్లా కరివేపాకు ఇట్లా పోపులు వేసుకోండి, ఫ్లేవర్ పడుతుంది. ఆనియన్ ఓకేనా? నేను పచ్చిమిర్చి వేస్తాను, కరివేపాకు వేసుకోండి, కరివేపాకు ఒకసారి కలుపుకోండి. పసుపు, సొరకాయ ముక్కలు వేస్తున్నాను. సొరకాయ వేసిన తర్వాత సాల్ట్ వేయండి. సాల్ట్ వేయడం వల్ల సొరకాయ ముక్కల్లో పడుతుంది, లేకపోతే చప్పగా ఉంటాయి సొరకాయ. ఇలా సాల్ట్ వేయడం వల్ల బాగుంటుంది. ఒక టెన్ మినిట్స్ సొరకాయ ముక్కలను మగ్గనిద్దాం. సొరకాయ ఇట్లా మగ్గిందండి మంచిగా, ఇట్లా మగ్గింది. బెండకాయలు వేస్తున్నా ఇందులో. సొరకాయ మగ్గిపోయింది బాగా. అండ్ వంకాయలు, ఒకసారి మీరు ఎప్పుడైనా sambar చేసినప్పుడు మెంతి పొడి ఇట్లా పోపులు వేసుకోండి. పోపులు వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు నేను మెంతి పొడి వేస్తున్నా. కూరగాయలు అన్నీ వేసిన తర్వాత మెంతి పొడి వేస్తాను. ఈ మెంతి పొడి వేయడం వల్ల చాలా బాగుంటుంది ఫ్లేవర్, ఫ్లేవర్ అట్లా తెలుస్తుంది దాని ఆరం. కొంచెం ధనియాల పొడి వేస్తున్నా, ఎందుకంటే మనకి కొత్తిమీర ఎప్పుడు అవైలబుల్గా లేనప్పుడు ఈ ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. టమాటా యాడ్ చేస్తాను. మంచిగా ఈ ముక్కలన్నీ ఫ్రై అయ్యేదాకా ఇట్లా కలుపుకోండి ఒకసారి. ఒక టూ మినిట్స్ టమాటా మగ్గినాక ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. కూరగాయలన్నీ చక్కగా మగ్గిపోయాయి. మనం ఇప్పుడు ఇందులో కారం వేద్దాం. కారం, ఉప్పు. ఉప్పు మనం ఇప్పుడు ఫస్ట్లో ఇప్పుడు పోపులో వేసినాం కదా, తర్వాత చింతపులుసు వేసినాక మళ్ళీ కొంచెం వేద్దాం. కారం వేసిన తర్వాత మనం ఉడకబెట్టుకున్నటువంటి పప్పు ఇందులో వేద్దాం. ఇట్లా పప్పు అంతా మంచిగా కలుపుకోండి, ఇట్లా వేసుకోండి. ఈ పప్పును పోపులోనే ఉడికించుకోవాలి. పోపులో ఉడికించుకోవడం వల్ల పప్పు ఇట్లా టేస్ట్ బాగుంటుంది సాంబార్కు. అంటే ఇట్లా ఉడికేదాకా, ఒక పొంగొచ్చేదాకా కలుపుకోండి. కాకపోతే మధ్యలో మధ్యలో కలపండి, అడుగు మాడుతుంది పప్పు వేసిన తర్వాత. చింతపండు రసం వేసేదాకా మాత్రం కలుపుకోవాలి జాగ్రత్త. చూడండి ఇట్లా పప్పు ఉడకాలి. పప్పు ఉడికినాక అప్పుడు చింతపండు రసం వేసుకోరు. కూరగాయలతో పప్పు ఉడకడం వల్ల sambar టేస్ట్ బాగుంటుంది. చింతపండు రసం యాడ్ చేసుకోండి.
చింతపండు రసం వేసిన తర్వాత సాల్ట్ వేద్దాం. వాటర్ వేసుకోవాలి ఫస్ట్. చింతపండు రసం వేసిన తర్వాత తగినన్ని వాటర్ పోసుకోండి. సాంబార్ అంటే బాగా చిక్కగా అండ్ బాగా పలసగా కాకుండా చూసుకొని పోసుకోండి వాటర్. మీకు పులుపు అంటే మీ కన్సిస్టెన్సీ, మీకు ఎక్కువ పులుపు తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువనే వేసుకోండి. సాంబార్ కొంచెం పులుపు అయితేనే బాగుంటుంది. మాకైతే పులుపు అయితేనే ఇష్టం. మా మీ కన్సిస్టెన్సీ సాంబార్ మీకు సా చిక్కగా ఉంటే నచ్చుతుందో లేకపోతే మామూలుగా పలసగా ఉంటే కొందరికి నచ్చుతుంది, అట్లా మీ ఇష్టం అది. కరివేపాకు ఇట్లా మండలతోనే వేసుకోండి, ఎందుకంటే మసిలేటప్పుడు ఈ మండలు చాలా టేస్ట్ ఉంటుంది. అసలు యాక్చువల్గా సాంబార్లో ఈ కరివేపాకే టేస్ట్ బాగుంటుంది. ఇట్లా కరివేపాకు ఇట్లా వేసుకోవడం వల్ల మామూలుగా. ఇది ఒక ఇది పొంగ చెలో పొంగ ఇది మసిలేదాకా పెట్టుకుందాం ఇట్లా. ఇట్లా మంచిగా మసిలినాక దల్ల ధనియా ధనియాల పొడి అండ్ కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసి ఆఫ్ చేసుకోండి. అంతే మన easy and tasty sambar curry. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.